ఐదు వందల రూపాయలకే బోనస్, సన్నాలకే దొడ్డు వడ్లకు దోకా, ఎన్నికల వేళ ధాన్యానికి బోనస్ ఇస్తామని హామీ. సన్నమో దొడ్డో చెప్పకుండా అప్పుడు దాటవేత, ఇప్పుడు సన్న వడ్లకే బోనస్ అంటూ ప్రకటన. బహిరంగ మార్కెట్లోనే సన్నాలకు భారీ డిమాండ్. ఇక సర్కారు ఇచ్చే బోనస్తో ప్రయోజనం ఏంది? రాష్ట్రంలో సన్న వడ్లు సాగయ్యేది కేవలం ముప్పై శాతం, ఒక్క దెబ్బతో డెబ్బై శాతం మందికి బోనస్ ఎగవేత. రైతులు ఎంత ధాన్యం పండించినా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మరి కొంటాం. ఇది అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ. గ్యారంటీల జాబితాలోనూ దాన్ని చేర్చింది. అధికారంలోకి వచ్చినాక మాట మార్చింది. సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామంటూ తాజాగా ప్రకటించింది. మెజార్టీ రైతులకు మొండి చేయి చూపెట్టింది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు మనం. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు, ఇప్పుడు మంత్రులు ఏం మాట్లాడుతాండ్రు, అసెంబ్లీ ఎన్నికలకు ముందుగాల ఏం హామీ ఇచ్చిండ్రు, ఇప్పుడేమో దాన్ని ఎట్లా దాటవేసిర్రు అనేది మీకు నేను చూపెడతా. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి ప్లే ప్లే చేస్తా కంపల్సరీ. ఇది వెనకసిరి మాట్లాడిన మాట. ఇగో ఈ మాట ఇనుండ్రి, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట.
పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి,
ఇగో
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎన్ని
ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
ఇగో ఇనుండ్రి,
రైతులకు రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి. నేను మాటిస్తున్నా, ఎంత
ఇది రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల ముందుగాల మాట్లాడిన మాట.
రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి నేను మాటిస్తున్నా, ఎంత.
ప్రతి రైతన్నకు సన్న వడ్లు పండించిన రైతన్నకు బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం. సన్న బియ్యము అంటే సన్న వడ్లు రకాలు ఏమనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రేపు పత్రికా ప్రకటనగా అవన్నీ కూడా ఆ రకాలను ప్రకటించడం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ తెలియజేస్తున్నా.
ఇక చూడుండ్రల్లా, రేవంత్ రెడ్డి ఏమన్నాడు? రైతన్నలు ఎంత పంటనన్నా వండించుకోండ్రి, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం, మీరెన్ని వడ్లన్నా వండించుకోండ్రి అంటే అప్పుడు చెప్పలేదు కదా సన్న వడ్ల దొడ్డ వడ్ల అని చెప్పిండా రేవంత్ రెడ్డి? చెప్పలేదు కదా. ఇప్పుడు డెబ్బై శాతం ఈజీగా ఎగరగొట్టుకునే ప్రయత్నం చేసిండ్రు వీళ్ళు కాంగ్రెస్ సర్కారు వాళ్ళు. ఇదొక్కటే కాదల్లా, అన్నీ అట్లనే ఉంటాయి. చెప్పినాం, ఇప్పుడు అలవి కానీ హామీలు ఇస్తారు, వాటికి రేపు రేపు ఎన్ని కొర్రీలు పెడతారో మనం చూడొచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకున్నాం మనం. ఆ కొర్రీలే ఇప్పుడు అమలు అవుతా ఉన్నాయి. ఆ కొర్రీలను పట్టుకునే వాళ్ళు ముంగటికి పోతా ఉన్నారు. ఇంకా ముచ్చట మీకు చెప్పాలి, ఇది ఇది అయిపోయినాక ఆ ముచ్చట చెప్తా నేను, రైట్? ఇదన్నట్టు మొత్తం మీద దోకా పెట్టిన విధానం ఇట్లా ఇట్లున్నది. వడ్లు కొనే బాధ్యత కలెక్టర్లదే ఇక అని చెప్పేసి సన్న వడ్లు పండించే రైతులకే ఐదు వందల రూపాయల బోనస్ విడతల వారీగా మిగతా ధాన్యానికి వర్తింపు. ఎన్డీఏసీఏ సూచన మేరకే కాళేశ్వరానికి రిపేర్లు, ప్రాజెక్టు కింది రైతులకు నష్టం గలవనివ్వం. స్కూళ్ల నిర్వహణకు అమ్మ ఆదర్శ కమిటీలు. జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర దశాబ్ది వేడుకలు, సోనియాతో పాటు ఉద్యమకారులకు ఆహ్వానం, రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద దోకా పెట్టి అయిపోయింది, చెప్పాల్సిందంతా చెప్పిండ్రు. ఇక జీవో పాస్ చేసుడే ఆలస్యం, ఎందుకంటే ఎన్ని మిగిలించుకోవాలి, ఎన్ని ఏం చేయాలి, ఏం కథ అనేది. ఇప్పుడు సన్నవడ్లకే ఇస్తామని అన్నారు, రేపు ఆ సన్నవడ్లకు కూడా తేమ శాతం లేదు, లేకపోతే ఇగో నెంబర్ వన్ క్వాలిటీ చెప్పిండు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏం చెప్పిండు? ఆ సన్న రకాలు ఏవో ఏం కథనో అవి ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, అవిటిని అనౌన్స్ చేస్తారు అని చెప్పేసి మాట్లాడిండు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు ఇగో గివ్వైతేనే సన్నవడ్లు, ఏ ఈ సన్నవడ్లు మొత్తం గిట్ల పచ్చ కలర్ ఉన్నాయేంది, తెల్ల కలర్ ఉంటేనే ఇస్తాం. అరే అంటారోల్లా, ఇట్లా అన్నా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్తానా నేను. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? ఇట్లా అన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏ వీటికి నీళ్లు సరిగ్గా వారనట్టున్నాయి గందుకే గిట్లున్నాయి, వీటికి లేవు ఐదు వందల రూపాయల బోనస్ పక్కకు పెట్టుండ్రి అన్నా కూడా మనం అది కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈజీగా నాలుక మడత పెడతా ఉన్నారు, నాలుకనా తాటి మట్టనా అర్థమైతలేదు. మేనిఫెస్టోలో పెట్టుకున్నారోళ్ళ ఒక చట్టబద్ధత తీసుకొస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టుకున్న దాన్ని కూడా వీళ్ళు అది చేస్తా ఉర్రంటే రేపు రేపు మీకు నోటి మాటతోనిచ్చిన హామీలను ఎట్లా అమలు చేస్తారని మీరు నమ్మాలి చెప్పుండ్రి. ఇది కూడా అంతే, రైతు రుణమాఫీ కూడా అంతే. రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తా అంటాడు, ఎప్పటి వరకు చేస్తా అంటాడు? స్థానిక సంస్థల ఎన్నికలు ఈ జూలై జూన్ జూలై అయిపోతాయి కదా, జూన్ ఎండింగ్ వరకు అయిపోతాయి కదా. ఆగస్టుగా ఆగస్టు అని తెలివిగా ఎందుకు పెట్టిండ్రు? చేస్తా అంటే ఈ రెండు నెలల పొద్దులనే చేయొచ్చు. ఎలక్షన్ కోడ్ అనేది ఒకటి సాకు దొరికింది, సరే మంచి సాకే దొరికింది అనుకోండ్రి. అయితే ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత రెండు నెలల పొద్దుంటది, జూన్ ఫైవ్కి ఎలక్షన్ కోడ్ ఎత్తేస్తారు, రెండు నెలల పొద్దుంటది. ఆ రెండు నెలల పొద్దులల్లా స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికల కోడ్ కూడా వస్తుంది, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా అవుతాయి. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనం బాగా బాగా ఊదేది ఏ అంశం అంటే రైతు రుణమాఫీ. ముందుగల స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాన్ ప్రకటబందీ ప్లాన్ గీసిరని చెప్పేసి తెలంగాణ ప్రజలు కానీ రైతాంగం కానీ యావత్తు దునియా మొత్తం యాద పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగులకు మొండి చేయి చూపెట్టిండ్రు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఊసే లేదు. ఇలా ఉచిత కరెంటు అంటాండ్రు, ఉచిత కరెంటు పూడి గుడిసెలు ఉన్న వాళ్ళకు ఉచిత కరెంట్ వస్తలేదు. పూర్ పూర్ పీపుల్స్ అంటే ఎవరంటే కాంగ్రెస్ సర్కార్ దృష్టిలో మినిమం వాళ్ళు యాభై అరవై లక్షల అపార్ట్మెంట్లల్లో నన్ను ఉండాలి, ఓ రెండు కోట్ల బెంజు కార్లనన్నా తిరగాలి. ఇక వాళ్ళు నిజమైన పూర్ పీపుల్స్. నిజం చెప్తున్నాను, ఇద్దరాలు మొగలు ముసలోళ్ళు గుడిసెలు ఉంటారు. వాళ్ళు నిన్న చూసిన మా సోషల్ మీడియా వేదికగా వాళ్ళకు ఉచిత కరెంటు లేదు. ఏది మరి ఎక్కడ పోయింది మీ ఉచిత కరెంటు అమలు చేస్తున్నామని అన్నారు కదా. ఎన్నిసార్లు కరెంటు, నాణ్యమైన కరెంటు వస్తలేదొల్లా. నిజంగా ఘోరమైన పరిస్థితి. ఇంట్లో అన్నీ వేసి పెడితే ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఫ్యాన్లు, లైట్లు, వాషింగ్ మిషన్లు, ఇంకా ఎలక్ట్రికల్ సామాన్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కడ కాలిపోతాయని భయం అవుతా ఉన్నది. పొద్దుగాల పదిసార్లు మిటుకు మిటుకు మటుకుంటా పోయి వచ్చింది కరెంటు. ఉంటాయా? మళ్ళీ వచ్చినప్పుడు డిమ్ము. ఏది మీ ఉచిత కరెంటు, ఏవి మీరు ఇచ్చిన పథకాలు, ఏవి మీరు అమలు చేస్తున్న తీరు, మీరు కొత్తగా అమలు చేయాల్సిన అవసరం లేదు. మొర్రో ఉన్న వాటినన్నా కొనసాగించుర్రు అంటే అటు అది లేదు ఇటు ఇది లేదు. మొత్తం మీద ఆగం చేస్తూ ఉన్నారు రైతాంగాన్ని, ప్రజలనని చెప్పుకోవాలి. ఒకసారి పోయాస జిమ్మికు రైతు మోటార్ ఉంటుందా, కాలి పీక్తుంది ఎప్పుడో. మొత్తం మీద ఈ పరిస్థితి కావాలనే రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఇది అసమర్థతనా, శాతగానితనమా, అవగాహన రాహిత్యమా, పాలన ఎట్లా చేయాలనో తెలియదా? పాలన ఎట్లా చేయాలనో మనకు తెలియదు కాబట్టే ప్రజాపాలన పేరుతోటి ప్రజలను మభ్య పెడదామని చెప్పేసి ప్రజాపాలన అని పేరు పెట్టుకున్నారా ఏంది? అవగాహన రాహిత్యంతో ఇంతగానో ఆగం చేస్తా ఉన్నారు. నిపుణుల సలహాలు తీసుకోండి, ఎట్లా చేస్తే బాగుంటుంది? చిన్నతనం అవుతుందా? చేసేది రైతాంగానికే కదా మంచి మీరు. రైట్, అది అట్లుంటుంది ఇక ముచ్చట. ఇంకా ఎన్నిటికి ఎసరు పెడతారో చూద్దాం పోను పోను. ఇక ఇందిరమ్మ ఇంట్లో ఉంటారు. ఆ ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇప్పుడు మొన్నటిదాకా చూడలేదా? ఇంకో ముచ్చట ఎప్పుడు మరిచిన రైతు భరోసా నిధులు ఇప్పట్లో లేనట్టే. ఇగో శ్రీధర్ బాబు మాట్లాడతాడు ఇనుండ్రి. ఏమాయే సారు మరి రైతు భరోసా నిధులు ఇస్తారా అంటే శ్రీధర్ బాబు ఏం మాట్లాడతాడు ఇనుండ్రి.
రైతు భరోసా రైతు భరోసా సార్
ఈయన మాట్లాడి వినబడతలేదు, నేను ఇక్కడ ప్లే చేస్తా మైకు దగ్గర, మీరు ఒక్కసారి వినాలే.
చూస్తారు ఒకటి తర్వాత ఒకటి మేము లేవు.
ఇగో
సార్ వచ్చే పంటకు సంబంధించినంత వరకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు సార్?
వినబడుతుందా?
యా
రైతు భరోసా సార్, రైతు భరోసా పైన రైతులందరూ కూడా ఎదురు చూస్తారు, వచ్చే పంటకి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందని.
ఏమండి,
పదివేల బదులు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా సార్.
దానికి నిబంధనలు చేసుకోవాలా?
ఏమి నిబంధనలు?
ఖరీఫ్ పంట రావాలి కదా. మీరే చూస్తారు ఒకటి తర్వాత ఒకటి మేము పనిచేస్తూ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తీసుకుంటాం. రైతు భరోసాతో పాటు ఇంకా అనేక మేనిఫెస్టోలో పెట్టిన అనేక అంశాలు ఉన్నాయి.
అనేక అంశాలు ఒకటొకటి ఒకటొకటి అటుకెక్కించుకుంటూ పోతారు అన్నట్టు. మీరే చూస్తారు, మేము ఒకటొకటి చేసుకుంటూ పోతాం. వంద రోజుల చేస్తామన్నప్పుడు కూడా ఇదే ముచ్చట చెప్పిండ్రు, వంద రోజులలో చేస్తామన్నప్పుడు కూడా ఇదే ముచ్చట చెప్పిండ్రు. ఏం ముచ్చట చెప్పిండ్రు?
వంద రోజులలో చేస్తాం, పానం ఆగుతలేదా అని చెప్పిండ్రు. రైట్. ఇక మొత్తం మీద ఈయన శ్రీధర్ బాబు గారు ఇది మాట్లాడతారు. ఏమన్నారు? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి రాగానే రైతు బంధు నిధులు, రైతు భరోసా విధి విధానాలు అమలు కావాలంటే టైం పడుతుంది, పదివేల రూపాయలను పదిహేను వేల రూపాయలు చేసి ఇవ్వాలంటే మాకు టైం పడుతుంది, అందుకని రైతులు ఆగమైతురు అని చెప్పేసి ట్రెజరీలో ఉన్న నిధులు ఏడు వేల ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తాం, రేపటి నుంచే రైతు బంధు ఖాతాలలో రైతు బంధు నిధులు పడిపోతాయి అని చెప్పారు. దాన్ని ఇప్పటిదాకా కూడా కొనసాగించుకుంటా వచ్చిండ్రు. మీకు ఉన్న నిధులను సప్లై చేయడానికి ఆరు నెలల పొద్దు పట్టింది. ఇంకా మీరు విధి విధానాలు అమలు చేసుకొని మీరు విధి విధానాలు అమలు చేసుకొని రైతన్నలకు మీరు రైతు భరోసా నిధులు ఇచ్చే వరకు ఏడాది పొద్దు పడుతుందా? ఈ పంటకు కూడా రైతు భరోసా నిధులు ఇచ్చేటట్టు లేరు వీళ్ళు. పడుతుంది, ఈజీగా పడుతుంది, పట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మనం. ఎందుకంటే ఆల్రెడీ మోసపోయినాం, నిండా మునిగినాం, మునుగుతానే ఉన్నాం ఇంకా. రైట్. ఇది ఇక వీళ్ళ గురించి ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. రైతన్నల బాధలైతే వర్ణనాతీతం. ఇప్పుడు కూడా రైతు భరోసా నిధులు లేనట్టే.